Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా ఈ తేదీ నుంచి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే డేట్ అయితే ప్రకటిస్తుంది. దాంతోపాటు ఏ అయితే కొత్త పెన్షన్లతో పాటు పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లకు సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఆల్రెడీ మనం గతంలో చూసుకుంటే కనుక 2 డేస్ పాటు వెరిఫికేషన్స్ అయితే జరిగినాయండి. కొన్ని కొన్ని జిల్లాల్లో, కొన్ని కొన్ని ఏరియాల్లో, ముఖ్యంగా సచివాలయాల్లో ఈ యొక్క వెరిఫికేషన్లు అయితే చేశారండి. ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3,50,000 మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే వారి యొక్క పెన్షన్ల ఎలిజిబిలిటీ కాదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించిందండి. వారు తీసుకుంటున్నటువంటి పెన్షన్ సంబంధించి ఇక్కడైతే మళ్ళీ ప్రశ్నలు అయితే వాళ్ళని అయితే అడగబోతున్నారండి. అంటే ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తారు. అంటే ఎక్కడైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 3,50,000 మంది ఉన్నారో వీరందరినీ కూడా మళ్ళీ పిలుస్తారు. పిలిచి మీకు పెన్షన్ ఏ విధంగా వచ్చింది, మీకు పెన్షన్కు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ మీరు అయితే చూపించుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే వారైతే అధికారులు అయితే వారిని అయితే అడుగుతారండి. అప్పుడు వీరు నిజంగా వీరికి పెన్షన్ ఏ పెన్షన్ అయితే వీరు సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్నారా, లేదంటే కనుక దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నారా, ఏ పెన్షన్ అయితే తీసుకుంటున్నారో ఆ పెన్షన్ సంబంధించి ఎలిజిబిలిటీని అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ సామాన్య భద్రత పెన్షన్కి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇక దివ్యాంగ పెన్షన్కి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా పెన్షన్ ఏ విధంగా వీరికి వచ్చింది అనేది కూడా చెప్పాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక వీరికి పెన్షన్ ఏ విధంగా వీరికి పెన్షన్ పొందేందుకు అర్హత లేకుండా ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క పెన్షన్లు అయితే తీసేయమని అయితే చెప్పిందండి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారు కనుక ఒకవేళ కనుక ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఎటువంటి సమాధానం చెప్పలేకపోతే కనుక ఆ యొక్క పెన్షన్స్ అయితే హోల్డ్ అయితే ఉంటాయండి. అంటే యాక్టివ్ కావు అలా అని చెప్పేసి మీకు పెన్షన్ అయితే ఎవరు అదేవిధంగా తీసేయరండి, ఇంకా హోల్డ్లో పెట్టి అలా ఉంచేస్తారండి. ఇంకా ఆ యొక్క పెన్షన్ ఉన్నా వేస్ట్ అండి, మీకు పెన్షన్ కూడా మళ్ళీ అప్లై చేసుకున్నా రాదండి. కాబట్టి ఇటువంటి పొరపాటు అయితే ఎవరు కూడా చేయొద్దు. ఒకవేళ కనుక నిజంగా మీకు అటువంటి పెన్షన్ గట్రా మీ దగ్గర ఉంటే కనుక మీది కూడా ప్రభుత్వం అయితే గుర్తించి మిమ్మల్ని కూడా మీకు నోటీసులు పంపిస్తుందండి త్వరలో అందరికీ కూడా. అటువంటి నోటీస్ మీకు వచ్చినట్లయితే కనుక కంపల్సరీ మీరైతే రెస్పాన్స్ అయితే తీసుకుని కంపల్సరీ మీకు ఎలిజిబిలిటీ ఉన్న ఎలిజిబిలిటీ ఏంటని చెప్పేసి చెప్పండి. ఒకవేళ కనుక సామాన్య భద్రత పెన్షన్ మీరు తీసుకున్నట్లయితే కనుక మీకు సంబంధించి ఏజ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే 50 సంవత్సరాలు అయితే చేశారండి. అయితే గతంలో మీకు మంజూరు అయినప్పటికీ మీ ఏజ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్రజెంట్ ఏ విధంగా మీరు ఏజ్కి సంబంధించి పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా వారికి అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి గతంలో మీరు ఆల్రెడీ పెన్షన్ పొందుతున్నారు కాబట్టి మీ ఏజ్ అనేది యథావిధిగా ఉండాల్సి అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని రిలాక్సేషన్స్ ఉంటాయంటే కొంతమందికి అయితే 54, 53 సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇస్తారండి. అదేవిధంగా కొంతమందికి అయితే 56 సంవత్సరాలకి ఇస్తారు. మరి కొంతమందికి అయితే కనుక 60 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా పెన్షన్ అయితే ఇవ్వరండి. ఈ విధంగా ఏంటంటే వారి యొక్క కేటగిరీలు బట్టి అయితే కొంతమందికి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. 3-4 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి.
అయితే ఇక్కడ మిగతా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సామాన్య భద్రత పెన్షన్ పొందుతున్న వారు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ పొందుతున్న వారికి సంబంధించి కూడా ఇక్కడ పర్ఫెక్ట్గా ప్రూఫ్స్ అయితే చూపించాల్సి అయితే ఉంటుందండి. అలా చూపిస్తేనే వారి యొక్క పెన్షన్లు ఇప్పుడు మనకి తీయకుండా ఉంచుతారండి. లేదంటే కనుక ఆ యొక్క పెన్షన్స్ కొన్ని తీసేస్తారు, కొన్ని అయితే హోల్డ్లో పెడతారండి. సరైన సమాధానం అయితే చెప్పాల్సి అయితే ఉందండి. ఇక్కడ 3,50,000 మంది అయితే ఇక్కడ పెన్షన్దారులు అయితే ఉన్నారండి. వీరందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వీరికైతే నోటీసులు అయితే పంపిస్తుందండి వారి యొక్క ఇంటికి. మీకు పెన్షన్ Ntr Bharosa pension ఏదైతే ఉందో దీన్ని డిజబుల్ చేస్తున్నాం, లేదంటే కనుక దీన్ని తీసేస్తున్నాం, మీకు ఎలిజిబిలిటీ లేదు. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఏ విధంగా మీకు ఎలిజిబిలిటీ ఉంది, సో ఏ కారణం చేత మీకు పెన్షన్ అమలైంది, ఏ కారణం చేత మీకు పెన్షన్ వస్తుంది అనే వివరాలన్నీ కూడా చెప్పాల్సి అయితే ఉంటుందండి. మస్ట్ అండ్ షుడ్గా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక నోటీసులు అనేవి ఇవాళ రోజు నుంచి అందరికీ కూడా వస్తాయండి. ఆల్రెడీ నిన్నటి నుంచే ఇవైతే స్టార్ట్ చేశారు. అయితే ఇవాళ నుంచి అందరికీ కూడా ఎక్కడైతే పెన్షన్దారులు ఉన్నారో అందరికీ కూడా నోటీసులు అయితే పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లోకి వచ్చి కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ల పైన ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక్కడ రాష్ట్రంలో పెన్షన్ ఏర్వేత అయితే జరుగుతుందండి. మాకు ఈసారి నోటీసులు రాలేదు, మాకు పెన్షన్లు ఈసారి మా పెన్షన్ తీయలేదు అని అనుకోవద్దు. కంపల్సరీ ఎక్కడైతే ఫేక్ పెన్షన్స్ ఉన్నాయో అలాంటి పెన్షన్స్ అన్నీ కూడా ఏరివేస్తానని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇది కంపల్సరీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇక దీంతో పాటే కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ అయితే ప్రకటించబోతుందండి. ఆ తేదీ నుంచి కూడా అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే అమలు చేయబోతుంది. అంటే ఇక్కడ మనకు ముఖ్యంగా ప్రధానంగా ఏజ్ అనేది 50 సంవత్సరాలకైతే అయితే తీసుకొస్తున్నారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక కొత్త పెన్షన్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వీరికి సంబంధించి కూడా అప్డేట్ అయితే రాబోతుందండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్కి వచ్చే ముందు మనకి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేసి తీసుకొస్తుందండి. మార్గదర్శకాలు దీంతో పాటే కొత్త పెన్షన్ సంబంధించి డేట్లు కూడా రిలీజ్ చేస్తుందండి. నేనైతే కంపల్సరీ వీడియో అయితే చేసి చెప్తాను. కాబట్టి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.